ఎమ్మిగనూరు బుట్టా ఫౌండేషన్ ఆధ్వర్యంలో మధ్యాహ్న భోజన కార్యక్రమం ఏడవ రోజు విజయవంతం. డీఎస్‌సి పరీక్షల కోసం నియోజకవర్గ పరిధిలోని వివిధ ప్రాంతాల నుండి ఎమ్మిగనూరు పట్టణానికి వస్తున్న అభ్యర్థుల కొరకు బుట్టా ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న భోజన కార్యక్రమం ఈ రోజు ఏడవ రోజుకు చేరుకుంది. బుట్టా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద ఈ కార్యక్రమం నిరంతరంగా కొనసాగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్టా రేణుక గారు, పార్టీ సీనియర్ నాయకులు బుట్టా శివనీలకంఠ గారు హాజరయ్యారు. డీఎస్‌సి అభ్యర్థులకు స్వయంగా భోజనం వడ్డించారు. విద్యార్థుల భవిష్యత్తు కోసం బుట్టా ఫౌండేషన్ చేస్తున్న ఈ మంచి ప్రయత్నం ఎంతో అభినందనీయమన్నారు. మీరు సంకోచం లేకుండా వచ్చి భోజనం చేయండి, ఇది మీ విజయం కోసం చేస్తున్న సేవ అని అభ్యర్థులను ఉద్దేశించి వారు ఆల్ the best చెప్పారు. కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.